Please subscribe to our YouTube channel.
Like and share this video.
సభకు నమస్కారం. అందమైన కందాలు వస్తుంది కాబట్టి నేను రాము రాము రామ్ రాము భా- రామాయణార్థం కాకుండా ఉత్పలమాలలో చెప్పాలి.
నాలుగు రాములే, రాము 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 అని అంత గట్టిగా చెబుతున్నారు. అవన్నీ ఉత్పలమాలలోకి రావాలని చెబుతున్నారు పైగా.
రామని రాము రాము ననరాదు కదా గుడిలోనికెప్పుడు. రామని రాము రాము ననరాదు కదా గుడిలోనికెప్పుడు. రామని కాదు కాదని రాముని రాము భజించే నిచ్చలున్. కాదు కాదు అంటున్నాడు కానీ రాము రాముణ్ణి రాము భజిస్తూనే ఉన్నాడు. రాము కాదు కాము అని అంటున్నారు మాట మాత్రం. అంటే రాముడి గొప్పతనం అది. వద్దనేవాడు కూడా ఎక్కువ కనిపిస్తుంటాడు దేవుడు. అందుకని నాస్తికులు ఎక్కువ భావన చేస్తుంటారు, లేడు లేడు అని. ఎక్కడ లేడంటే అంటే అక్కడ లేడు, ఇక్కడ లేడు, ఎందుకు లేడు, ఎవరు లేడంటే ఆయన లేడు, ఈయన లేడు అని ఎక్కువ రూపాలన్నీ తలుస్తారు. అందుకనే ఆరు జన్మలలో భజించియా, మూడు జన్మలలో ద్వేషించియా అన్నారు. ఈ మూడు జన్మల ద్వేషము చాలా తీవ్రమైనది. అందువల్ల నాస్తికులే గొప్ప భక్తులు. రాముని రాము భజించే శ్రోతలారా మునివర్యులెల్ల అనరా వినరా రఘురామునార్యులారా మునిమన్మలున్ వెలసి రాముని కొల్తురభీష్ట సిద్ధికై.
Please subscribe to our YouTube channel.
Like and share this video.